INTUC ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలో మే డేను పురస్కరించుకొని INTUC ఆధ్వర్యంలో మేడే దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు సంయుక్తంగా మాట్లాడుతూ మేడే సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొంటూ మే డే స్ఫూర్తితో ప్రజా ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రిక్షా యూనియన్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మేడే శుభాకాంక్షలు.
చెప్పనా? కార్మికులందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు.
కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు.
కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు.
చెప్పు, నువ్వు కూడా చెప్పు.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి. Thank you.
Thorrur పట్టణంలోని అనేక గ్రామాల కూడలికలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ INTUC కార్మికులు, రిక్షా కార్మికులతో కలిసి ఇవాళ మేడే ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గ శాసన సభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి యొక్క ఆదేశాల మేరకు పురాతనం నుండి కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి వచ్చి నుండి ఇప్పటి వరకు ఇవాళ కార్మికులకు న్యాయం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పుణ్యమే. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం పాలిస్తుంది, కార్మికుల యొక్క చట్టాలను కాలరాసింది. కాబట్టి ఈ మేడే దినంగా అందరికీ కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా గౌరవనీయులైన ఇన్ఛార్జ్ వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి, గౌరవనీయులు శాసనసభ్యులు యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు ప్రపంచ కార్మికులందరికీ మా మహిళా కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాము. ప్రపంచంలో వెలకట్టలేని విలువైన శక్తిని కార్మిక శక్తిగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్మికులకు మద్దతుగా మా మహిళా కాంగ్రెస్ తరపు నుంచి మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్మిక శక్తి అనేది లేకుంటే ప్రపంచ మనుగడ, ప్రజల మనుగడ అనేది లేదు. ఏ వ్యాపారం కానీ ఏ ప్రజల జీవన మనుగడ జరగాలంటే కార్మిక శక్తే దానికి ఒక ముఖ్య కారణం. కార్మిక శక్తి లేకుండా మనుగడ అనేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రపంచ కార్మికులందరికీ మా మహిళా దినోత్సవం తరపున, మా మహిళా కాంగ్రెస్ తరపున కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఆకాంక్షలు. మేడే వర్ధిల్లాలి.
కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు. కార్మికులు లేకపోతే మనకు ఏ పనులు కావు. వాళ్ళ పనులను గుర్తించి మనం ఇదే సందర్భంగా ప్రతి మేడేకు ఇదే విధంగా సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయాలి. చేసి ఇదే విధంగా వాళ్ళకు ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ పనులు చేయగలుగుతారు. వాళ్ళు వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించాలి. ధన్యవాదాలు. మేడే కార్మికుల దినోత్సవం, కార్మికుల దినోత్సవం.
కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు.
మేడే కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. కార్మికులు లేకుంటే మనకు అన్నిటికన్నా పెద్ద అదేనది కార్మికులే. వాళ్ళు లేనిదైతే మనకు ఏం జరగదు. శుభాకాంక్షలు.
మేడే శుభాకాంక్షలు. కార్మికులు లేకుంటే మనం అసలు ప్రపంచంలో ఏది లేదు. అందుకోసం వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మా మహిళా కాంగ్రెస్ కూడా మేడేకు సపోర్ట్ చేస్తారు. అందరికీ శుభాకాంక్షలు.